హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే డెంటిస్ట్ గురించి మీరు తమ్నైల్స్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుందండి. యాక్చువల్గా మనకి టీత్ లైఫ్ లాంగ్ బాగుండాలంటే ఏం చేయాలి అనేది బేసిక్ ఇన్ఫర్మేషన్ అండి. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ మనం మెయింటైన్ చేయడంలోనే ఉంటుంది అనమాట. నాకు యాక్చువల్గా ఇక్కడ రెండు టీత్ మధ్యలో గార పట్టడం వల్ల టీత్ అనేది ఇట్లా దూరం దూరం అవుతున్నాయి అనమాట. ఆ పిక్ కూడా నేను పెడతాను, బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉంది మేడం చేసిన తర్వాత అనేది కూడా. యాక్చువల్గా దానికి పర్మనెంట్ సొల్యూషన్ అయితే క్లిప్ అనమాట. కానీ క్లిప్ పెట్టుకోవడం అయితే నాకు ఇష్టం లేదండి, అందుకనేసి నేను ఇంకా ఇది సిమెంట్ పెట్టారనమాట మేడము. సో అదనమాట. మేడం ఫిల్లింగ్ చేసిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ ఎప్పుడైనా నేను మాట్లాడేటప్పుడు ఎక్కువ ఈ రెండు పళ్ళ మధ్యలో గ్యాప్స్ అనేది బాగా తెలిసేదనమాట. నాకు కూడా కొంచెం ఇదిగా అనిపించేది. స్మైల్ చే పైన పళ్ళు గ్యాప్స్ ఉన్న అంత ఇబ్బంది అనిపించేవి కాదు, కానీ ఇవి రెండు ఇట్లా దూరంగా ఉండేటనమాట. అట్లా అనిపించేది. కానీ ఏదైనా చేయించుకోవాలంటే పెయిన్ఫుల్ గా ఉంటదేమో అనేసి నేను చేయించుకునే దానికి చాలా ఇయర్స్ అయితే తీసుకున్నాను అనమాట. బట్ ఒకసారి మేడం దగ్గరికి మా అబ్బాయికి పన్ను పుచ్చింది అనమాట. అప్పుడు చేయించుకునే దానికని వెళ్తే, అమ్మ ఇదే సొల్యూషన్ కాదు, ఇంకో సొల్యూషన్ కూడా ఉంది అని అయితే చెప్పారు. అప్పటి నుంచి ఇంకా చేయించుకున్నాం అనుకున్నా. అది చేయించుకునే దానికి కూడా మళ్ళీ ఇంకో వన్ ఇయర్ టైం తీసుకున్నాను అనమాట. ఇట్లా మీరందరు కూడా అసలు లేట్ చేయకుండా తొందరగా అయితే చేయించేసుకోండి. నా మాదిరి లేట్గా చేయించుకుంటే చిగురు అనేది కిందకి వెళ్ళిపోవడము, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఆ విషయం తెలిసిన తర్వాత నేను ఒకసారి క్లీనింగ్ కూడా చేయించుకున్నాను. అట్లా అంతా లేకుండా ఒకేసారి చేంజ్ చేసుకుంటే బెటర్ అనమాట. మన పళ్ళు సురక్షితంగా ఉండటానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే లైఫ్ లాంగ్ కూడా పళ్ళు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మీరందరూ కూడా పళ్ళ సమస్యలు ఏ వచ్చినా సరే, ఎంత చిన్న డౌట్ ఉన్నా తొందరగా డాక్టర్ దగ్గర చూపించేసుకొని పరిష్కారం అనేది తీసేసుకోండి. తక్కువ అమౌంట్తో తక్కువ పెయిన్ఫుల్గా ట్రీట్మెంట్ అనేది చేయించుకోవచ్చు అనమాట. డాక్టర్ స్వాతి అనే కాదు, మీరు ఎక్కడుంటే అక్కడ చేయించేసుకోవచ్చు అనమాట. మేడం కూడా చాలా చక్కగా చెప్పారు. సో మీరు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా త్వరగా చూయించేసుకోండి. నాకైతే ఇప్పుడు బాగా అనిపిస్తుంది. మీరే చూస్తున్నారు కదా, అసలు సిమెంట్ పెట్టిన తర్వాత అసలు నా పన్నే ఉన్నట్టుంది అనిపించింది అనమాట నాకు. కాకపోతే ఇది పర్మనెంట్ అయితే కాదు, చూద్దాము ఎన్ని రోజులు ఉంటుందో కూడా చెప్తాను మీకు. వీడియోస్లో అయితే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది నాకు టీత్ అది సిమెంట్ ఉందా, తొందరగా పోయిందా అనేది ఫ్యూచర్లో కూడా నేనైతే మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నచ్చిందని అయితే అనుకుంటున్నాను. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇవాళ అయితే నేను మీకు ఈ వీడియోలో మేడంతో కూడా మాట్లాడిచ్చాను, ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఎలాంటి బ్రష్ యూజ్ చేయాలి, అలాగే పిల్లలు కూడా టీత్ ఎలా మెయింటైన్ చేయాలి, మనము పళ్ళు బాగుండాలంటే ఎన్ని రోజులకు ఒకసారి చెకప్కి అది వెళ్ళాలి అనేది కూడా మేడం చాలా చక్కగా చెప్పారు. అది కూడా నేను మీకు చూపిస్తాను. యాక్చువల్గా నేను రియాక్ట్ అయ్యింది ఎప్పుడంటే కామెంట్స్లో పెట్టారు ఎవరు, మీ పళ్ళకి ముందు క్లిప్ వేసుకోండి అనేసి. వాళ్ళు పెట్టింది కరెక్టే అనుకోండి, కాకపోతే నేను నెగ్లెక్ట్ చేశాననే చెప్పాలి. ఇంకా అప్పటి నుంచి అనుకుంటూనే ఉన్నాను, అంతకు ముందు కూడా అనుకున్నాను. బట్ పర్మనెంట్ సొల్యూషన్ అయితే క్లిప్ పెట్టడమే అన్నారు. క్లిప్ అయితే నేను పెట్టించుకోలేను అని అయితే అనుకున్నాను. సో వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి, మేడం చాలా చక్కగా చెప్పారు. ఆ హాస్పిటల్ ఏంటంటే బద్వేల్లోనే అండి. నేను ఉండేది బద్వేల్లో కాబట్టి నేను బద్వేల్లోనే వెళ్ళాను. మేడం కూడా చాలా చక్కగా చూశారు. ఇదేం కొలాబరేషన్ కాదండి, ఎవరికైనా యూస్ అవుతుంది అని అందరికీ తెలుసు, కానీ మనం పాటిస్తున్నామా లేదా అనేది చూసుకోవాలంతే మనము. స్వాతి మేడం అన్నమాట, కమ్మినేని హాస్పిటల్ ఇక్కడ మనకి సెంటర్లోనే ఉంటుంది కదా. నేను నెంబర్ అవన్నీ కూడా ఇస్తానండి, ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే డెఫినెట్గా ముందు కాల్ చేసి వెళ్తే బెటర్, ఎందుకంటే పేషెంట్స్ ఎవరైనా ఉంటే చాలా టైం పడుతుంది కదా. కాబట్టి నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. కమ్మినేని హాస్పిటల్ అంటే బద్వేల్లో ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అనేసి చెప్తున్నాను అంతే.
ఇంకో
బ్రష్ ఏదైతే సెలెక్ట్. హాయ్ అండి, this is Swathi B D S. నేను శ్రావణి గారితో మాట్లాడుతున్నాను. యాక్చువల్గా మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. అందరికీ పళ్ళు దేవుడు ఇస్తారు నీట్గానే, బట్ మేము ఎవరైతే బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళకి చాలా బాగుంటుంది. దీంట్లో చాలా టైప్స్ కూడా ఉంటాయి. పెద్దవాళ్ళు ఒక విధంగా బ్రష్ చేసుకోవాలి, చాలా టెక్నిక్స్ ఉంటాయి అన్నమాట. చిన్నవాళ్ళు రౌండ్ షేప్లో అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు. టీత్తో పాటు టంగ్ క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు టీత్ టూ టైమ్స్ బ్రష్ చేయించండి పిల్లలతో కొంచెము. మీరు ఫస్ట్ చేస్తే పిల్లలు కూడా మిమ్మల్ని చూసి ఆటోమేటిక్గా వాళ్ళు కూడా చేస్తారు. ఇంకా బ్రష్ని ఎలా సెలెక్ట్ చేసుకుంటారంటే త్రీ టైప్స్ ఉంటాయి, మీడియము, హార్డ్, సాఫ్ట్. అందరూ సాఫ్ట్ వాడితే కుదరదు. అప్ టు కొంచెం ఏజ్ వరకు, up to sixty sixty seventy years వరకు కూడా మనం మీడియం వాడాలి. మీడియం వాడితే ఇంకా కొంతమంది అబ్బాయిలకి హార్డ్గా ఉంటాయి పళ్ళు, వాళ్ళకి మీడియం కూడా సరిపోదు, వాళ్ళకి హార్డ్ బ్రష్ యూజ్ చేయాలి. అందరూ కూడా హార్డ్ యూజ్ చేయకూడదు. దాంట్లో కూడా టెక్నిక్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బ్రషింగ్ టెక్నిక్ అనేది బాగా కరెక్ట్గా తెలుసుకొని ఏ ఏజ్ పిల్లలు ఆ ఏజ్ వాళ్ళగా చేసుకోండి. టంగ్ క్లీనింగ్ చాలా మోరోవర్ చాలా ఇంపార్టెంట్ టంగ్ క్లీనింగ్. ఇంకా మౌత్ వాష్ అనేది మీరు నాన్ వెజ్ తీసుకున్నప్పుడు కంపల్సరీ మౌత్ వాష్ చేసుకోవడం అనేది చాలా బాగుంటుంది. మెయింటెనెన్స్, ఇవంతా మెయింటెనెన్స్ అన్నమాట. ఇంకా ట్రీట్మెంట్ విషయానికి వస్తే నేను శ్రావణి గారికి ఏం చేశానంటే తను గ్యాప్స్తో నా దగ్గరికి వచ్చింది. ఈవెన్ స్మైల్ బాగుంటే మనకి చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది.
కాన్ఫిడెన్స్ ఉంటుంది. హ్మ్.
దానివల్ల తను రెండు విధాలుగా చాలా చాలా టైప్స్ ఉంటాయి ట్రీట్మెంట్ కూడా గ్యాప్స్కి. క్లిప్స్ అనేది ఒక పర్మనెంట్ ట్రీట్మెంట్, అలా కాకుండా టెంపరీగా కూడా మనం చేసుకోవచ్చు విత్ కాంపోజిట్ ఫిల్లింగ్స్ అనమాట. అది టెంపర్ అంటే పర్మనెంట్ కాదు, అది ఊడిపోతుంటే మళ్ళీ మనం ప్లేస్ చేసుకోవాలి. లేదు అంటే ఎవరీ సిక్స్ మంత్స్కి మీరు విజిట్కి వచ్చారంటే డాక్టర్ దాన్ని చూసుకుంటారు.
ఇంకో
బ్రష్ ఏదైతే సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో ఫస్ట్ మీరు కన్సల్ట్ అవ్వండి మీ డెంటిస్ట్ని.
ఓకే.
మీ డెంటిస్ట్ చూసి ఆ పళ్ళని స్ట్రక్చర్ని, దాని డెన్సిటీని బట్టి తను చెప్తారు, వాళ్ళే చెప్తారు. లేదు మీకు ఒక ఐడియా ఉండాలి అంటే ఫస్ట్ మీరు బ్రష్ చేసిన తర్వాత కరెక్ట్ టెక్నిక్లో చేస్తే నాలుకతో ఒక్కసారి లోపల నుంచి బయట వరకు ఒక్కసారి అలా ఫీల్ అవ్వండి.
ఓకే.
మీకు లోపలంతా ఉంది అంటే స్మూత్నెస్ లేకుండా రఫ్గా ఉంది అంటే మీకు ఆ బ్రష్ పనికిరాదని. ఎవరి ఫిఫ్టీన్ డేస్కి మీరు ఒకసారి ఈ చెక్అవుట్ చే చెక్ చేసుకున్న తర్వాత బ్రష్ని చేంజ్ చేసుకోండి.
ఓకే.
ఫిఫ్టీన్ డేస్ అనే లేదు, మీరు కరెక్ట్ టెక్నిక్ యూస్ చేస్తే నేను వన్ మంత్ వరకు కూడా వాడతాను.
ఓకే.
టెక్నిక్ ఎప్పుడైతే మనం రాంగ్ టెక్నిక్లో వెళ్ళిపోతామో బ్రష్ బ్రిజిల్స్ అనేవి వాటి స్మూత్నెస్ని, వాటి కెపాసిటీని కోల్పోతాయి.
ఓకే.
అప్పుడు వెంటనే మీరు మార్చాలి. మీడియమా, సాఫ్టా, హార్డా అని ఎలా అంటే దాని హెడ్ పైన ఉండే బ్రిజిల్స్ని ఇలా టచ్ చేస్తే మీకు ఐడియా వస్తుంది.
ఓకే. ఇప్పుడు బ్రష్ మనము ఎన్ని రోజులు వాడచ్చు అంటారు? చాలామంది ఇయర్స్ వైజ్గా వాడుతూ ఉంటారు, మీరైతే ఏం చెప్తారు?
బ్రష్ని ఇయర్స్ వైజ్గా వేరే వేరే టెక్నిక్స్కి వాడాలి, కానీ మన మౌత్లో వాడాల్సింది మాత్రం అప్ టు ఫిఫ్టీన్ డేస్ అనేది ఏ బ్రష్ అయినా యాక్సెప్టబులే. తర్వాత మనం అది చెక్ చెక్ చేసుకోవాలి. బ్రిజిల్స్ యొక్క కెపాసిటీ కానీ ఏదైనా పోయింది అంటే మనకి రఫ్గా చిగుళ్ళని డ్యామేజ్ చేస్తుంది.
ఓకే.
పళ్ళ వరకు ఏం అవ్వదు, కానీ చిగుళ్ళు డ్యామేజ్ అయింది అంటే కొంచెం ప్రాబ్లమే మనకి.
ఓకే.
అందువల్ల మీరు ఏం చేస్తారంటే ఎవరీ ఫిఫ్టీన్ డేస్కి ఫస్ట్ చెక్ చేసుకోండి. అప్ టు కరెక్ట్ టెక్నిక్లో చేసుకున్నామంటే అప్ టు వన్ మంత్, లేదు అంటే మీకు రాలేదు అంటే ఒకసారి మీ డెంటిస్ట్ని కలు కలవండి, తను చెప్తారు కరెక్ట్ టెక్నిక్ అనేది. అప్పటికి కూడా మీ బ్ర బ్రష్ని సేఫెస్ట్ అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మార్చేయాలి.
ఓకే మేడం, ఇంకొకటి, ఇప్పుడు మనము హెల్త్ చెకప్ అనుకోండి, థర్టీ ఫైవ్ థర్టీ ఆఫ్టర్ తర్వాత ఎవ్రీ వన్ ఇయర్కి చెక్ చేయించుకోవాలి అంటున్నారు.
అవును.
మరి మీరేం చెప్తారు మేడం? మరి టీత్ గురించి మేము ఎన్ని రోజులకి రావాలి, ప్రతి ఒక్కరు రావాలా? చెప్పండి మేడం కొంచెం.
ఈవెన్ డెంటల్ వరకు వస్తే మాత్రం ఎవ్రీ సిక్స్ మంత్స్కి మనం చెకప్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి లోపల ఏమనేది కనిపించదు. బ్రష్ చేస్తాము కానీ పళ్ళ మధ్యలో పుచ్చు ఉందా అదే అదే మనం డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళామంటే స్టార్టింగ్లోనే వాళ్ళు ఐడెంటిఫై చేసి చెప్తారు. అప్పుడు మనం ఓన్లీ రెస్టోరేషన్తోనే ఆపచ్చు, సిమెంట్తోనే స్ప్రెడ్ చేసుకోవచ్చు.
ఓకే.
లేదు లేట్ చేసే కొద్దీ, డెంటల్ వరకు లేట్ చేసే కొద్దీ మీకు అమౌంట్ పెరుగుతుంది, ట్రీట్మెంటు పెరుగుతుంది, పెయిన్ ప్రొసీజర్స్ కూడా స్టార్ట్ అవుతాయి.
Okay.
Only cement two minutes తక్కువ కాస్ట్తో అయిపోతుంది. అలా మీరు మీ డెంటిస్ట్ని సిక్స్ మంత్స్కి ఎవరీ సిక్స్ మంత్స్కి చెకప్కి వెళ్ళండి, అది best.
Okay, thank you madam. మాకున్న డౌట్స్ అన్నీ కూడా మీరు క్లారిఫై చేశారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మీరు కమెంట్ చేయొచ్చు.
ఓకే,
మేడం హాస్పిటల్ కూడా మీరు డెఫినెట్గా విజిట్ చేయండి. మేడం హాస్పిటల్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను.
thank you.
Video video అయితే నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time, bye friends.